V S three six nine T V న్యూస్కి స్వాగతం. బీరప్ప సదనానికి రెండు వేల ఆరులో జిల్లా కోర్టు స్టే ఇచ్చింది అంటున్న అధ్యక్షులు ఎంకే రంగస్వామి. శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వాముల వారి శ్రీశైల దేవస్థానంలో బీరప్ప సదనానికి డెబ్బై సెంట్లు స్థలం దేవస్థానం వారు కేటాయించారు. ఆ స్థలంతో మేము ఇక్కడ పెద్ద పెద్ద గోతులు ఉంటే పూడ్చుకున్నాము. అక్కడ మేము నాలుగు రూములు నిర్మించాము. తర్వాత దాతలను సేకరించి మేము ఈ యొక్క సత్ర నియమాన్ని ప్రారంభించాము. ప్రారంభించిన తర్వాత హైదరాబాద్ వాళ్ళు శ్రీ శ్రీ బీరప్ప సదనాన్ని హైదరాబాద్ సొసైటీ నెంబర్ నాలుగు వందల యాభై ఆరు నాలుగు వందల యాభై ఏడు బై రెండు వేల ఆరులో అక్కడ స్థాపించి మా సత్రం స్థలంలో వచ్చేసి పెత్తనం చెలాయించాలని వచ్చి మమ్మల్ని బయటికి తరిమేశారు. మేము కోర్టుని ఆశ్రయించాము. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు పి శ్రీనివాసులు, అల్లూరి వెంకటేశ్వర్లు, ఓర్వకల్లు మండలం అధ్యక్షుడు అల్లాబాబు, పత్తికొండ మండలం అధ్యక్షులు కె తిప్పన్న మల్లేష్, రామలింగడు, బ్రాహ్మణపల్లె రామయ్య, హోసేల్ సంజన ముచ్చుమారి ఎల్లయ్య, శ్రీశైలం బీరప్ప తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
మల్లికాస్వామి దేవస్థానం వారు మాకు స్థలం కేటాయించారు, డెబ్బై సెంట్ల స్థలం. ఆ స్థలంతో మేము ఇక్కడ పెద్ద శ్రీశైలంలో పెద్ద గుంతగా ఉంటే దాన్ని బూడ్చుకొని
డబ్బు కట్టారు, డబ్బు కట్టారు.
బూడ్చి అక్కడ మేము నాలుగు రూములు నిర్మించాము. తర్వాత దాతను సేకరించి మేము ఈ యొక్క సత్ర నిర్మాణం ప్రారంభించాము. ప్రారంభించిన తర్వాత ఈ హైదరాబాదు వాళ్ళు శ్రీ శ్రీ బీరప్ప స్వామి సత్రం అని హైదరాబాదులో సొసైటీ నంబర్ నాలుగు వందల యాభై ఆరు యాభై ఏడు బై రెండు వేల ఆరులో అక్కడ స్థాపించి మా సత్రం స్థలంలో వచ్చేసి వాళ్ళు పెత్తనం చెలాయించడానికి వస్తే, మమ్మల్ని బయటికి తరిమేయడానికి వస్తే మేము కోర్టుకు వెళ్ళాం. రెండు వేల ఆరులో మాకు జిల్లా కోర్టు జడ్జి జిల్లా కోర్టు స్టే ఇచ్చింది. స్టే ఇస్తే మేము ఇక్కడ వచ్చి మా సత్రాన్ని మేము నిర్వహిస్తున్నాం. మళ్ళీ వాళ్ళు సొసైటీ సభ్యుల మధ్య ఎలాంటి డిస్ప్యూట్ లేదు, వాళ్ళు మా సొసైటీ సభ్యులు కాదు, వాళ్ళు మా సొసైటీకి వాళ్ళకి సంబంధం లేదు హైదరాబాద్ వాళ్ళకు. కానీ కొద్దిమంది గూండాలు పిలుచుకొచ్చి రెండు వేల ఆరులో మాపై దాడి చేసి ఇక్కడ పనిచేసినటువంటి మేనేజర్ రాజే రాజేశ్వరిపై ఆమెపై దాడి చేయడంతో ఆమె పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తే అప్పుడు కంప్లైంట్ కూడా తీసుకోలేదు రెండు వేల ఆరులో. అయితే మేము కర్నూలులో ప్రెస్ మీట్ పెట్టాం. తర్వాత మళ్ళీ ఇక్కడికి వచ్చాం. ఇక్కడికి వచ్చిన తర్వాత మేమంతా వచ్చే లోపల ఇక్కడ ఎస్ఐ గారిని సిఐ గారిని అప్పుడు వాళ్ళు కలిసి ఏమి మా సత్రం మా సత్రం డబ్బులు కట్టేసి మేము అంటే మేము దాతలుగా మేము డబ్బులు కట్టి మా డబ్బులు మాకు ఇవ్వండి అని చెప్పి కూడా మాట్లాడడం జరిగింది. దాతలు ఎవరు రాలేదు ఇక్కడికి. కొద్దిమంది దుండగులు అక్కడ హైదరాబాద్లో సొసైటీ ఫామ్ చేసి ఈ విధంగా మాపై దాడులకు వస్తున్నారు. సరే, రెండు వేల ఆరు తర్వాత మేము స్టే వచ్చింది. మరి రెండు వాళ్ళు ఆక్రమించుకున్న తర్వాత రెండు వేల ఏడులో ఆత్మకూరులోని జూనియర్ సివిల్ జడ్జి కోర్టులో కేసు వేశాం. శ్రీ శ్రీ అఖిల భారత కురువంశ నిత్యానంద సత్రం రిజిస్టర్ నెంబర్ నూట ఇరవై ఏడు పంతొమ్మిది ఎనభై తొమ్మిది. అయితే అక్కడ జడ్జి గారు రెండు వేల పద్దెనిమిదిలో మాకు పర్మనెంట్ స్టే ఇచ్చారు. పర్మనెంట్ స్టే ఇచ్చారు. పర్మనెంట్ స్టే తీసుకొని మళ్ళీ మేము వచ్చి ఇక్కడ మేము అప్పటి నుంచి నిర్వహిస్తున్నాము, మేమే సొసైటీ నడుపుతున్నాం, మేము సత్రాన్ని మేమే నడుపుతున్నాం. కానీ మళ్ళీ మాపై దాడికి వచ్చి పోలీసు వాళ్ళ యొక్క ఫోర్స్తో, సో మీ స్టే వెకెట్ అని చెప్పి పోలీసు వాళ్ళ ఫోర్స్తో వచ్చేసి డిపార్ట్మెంట్ ఫోర్స్తో మాపై దాడి చేసి మా వాళ్ళు బయటికి తరిమేసి బలవంతంగా మా మా వాళ్ళు తరిమేశారు బయటికి. మళ్ళీ వాళ్ళు పిటిషన్ వేశారు, రెండు వేల ఏడులో పిటిషన్ వేశారు సీనియర్ సివిల్ జడ్జి కోర్టు ఆత్మకూరులో. అయితే జడ్జి గారు మొన్న రెండు వేల ఇరవై మూడు జూలై పంతొమ్మిది తారీఖున వారు వేసినటువంటి పిటిషన్ డిస్మిస్ చేశారు. అయితే ఇక్కడ మేము నిర్వహిస్తున్నాం, మాపై వాళ్ళు దాడులు చేస్తూ ఈ విధంగా చేస్తున్నారు. అలాగే మేము ఈ యొక్క ఎండోమెంట్ కమిషనర్ గారిని కలవడం జరిగింది. మాకు ఆత్మకూరులో జూ జూనియర్ సివిల్ జడ్జి కోర్టులో ఇచ్చిన జడ్జిమెంటు, సీనియర్ సివిల్ జడ్జి కోర్టులో ఇచ్చిన జడ్జిమెంటుగా రెండు తీసుకెళ్ళి ఆ యొక్క మన కమిషనర్ గారిని కలవడం జరిగింది. వారు కూడా మాకు స్థలం మీకే, మీ సొసైటీకే కేటాయించారు కనుక మీరే దీనికి అర్హులు అని వారు కూడా కమిషనర్ గారు కూడా మాకు ఉత్తర్వులు ఇచ్చారు, నాకు ఇచ్చారు, అలాగే శ్రీశైలం ఈవో గారు కూడా ఇచ్చారు. కాబట్టి అది కూడా వారు చూపించాము. ఇలా ఉంది, అనవసరంగా మాపై దాడులు చేయడానికి ప్రయత్నిస్తున్నారు కాబట్టి మాకు జిల్లా ఎస్పీ గారు కూడా మాకు న్యాయం చేయాలి. మేము ఏ ఎవరిని కూడా ఇబ్బంది పెట్టలేదు, మాపైగా వాళ్ళు దాడులు చేయడానికి వాళ్ళు డబ్బున్న వాళ్ళు, ధనవంతులు, మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారని చెప్పి ఈ విధంగా మేము మీడియా ద్వారా తెలియజేస్తున్నాం సార్. నా పేరు ఎంకే రంగస్వామి, నేను శ్రీ శ్రీ అఖిల భారత కురువంశ నిత్యానంద సత్రం అధ్యక్షుని. Okay sir.